చనిపోయిన గీతాంజలి మీద విషం కక్కుతున్న టీడీపీ టీడీపీ జనసేన సోషల్ మీడియా సైకోల వేధింపులు భరించలేక మరణించిన గీతాంజలిని ఇంకా వాళ్ళు వదల్లేదు ఫేక్ వీడియోలు సైతం తయారు చేసి దానికి వాయిస్ మిక్సింగ్ చేసి ఆమె వ్యక్తిత్వం మరింత దెబ్బ తినేలా ప్రచారం చేస్తున్నారు దీన్ని సమాజం గుర్తిస్తోంది తగిన బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉంది శవాలను కళేబరాలను పీక్కు తినడం రాబందుల జీవన విధానం అవి దొరక్కపోతే రాబందులు తిండి లేక అంతరించిపోతాయి ఇప్పుడు రాజకీయ రాబందు అయిన చంద్రబాబు బాబు ఆయన కుమారుడు సైతం ఇలాగే శవాలను సైతం పీక్కు తింటూ తమ మనుగడ సాగిస్తున్నారు తాము చేసింది తప్పు కుట్ర అనేది లోకానికి తెలిసి ప్రశ్నిస్తారు అనే పరిస్థితి రాగానే వాళ్ల క్యారెక్టర్ వ్యక్తిత్వాన్ని డామేజ్ చేసే పని కోసం తమ మీడియాను సోషల్ మీడియాను పురమాయిస్తారు ఆనాడు ఎన్టీఆర్ కు వెన్నుపోటు పుడిచి పదవిని లాక్కున్న చంద్రబాబు మీద సమాజం ఉమ్మెత్తిపోస్తుందని గ్రహించి వెనువెంటనే ఎన్టీఆర్ కు విలువల్లేవని శ్రీలోలుడని వ్యక్తిత్వం లేని మనిషి అని ఎల్లో మీడియాలో కథనాలు రాయి ఆయన్ను దించేయడం మంచిదే అని ప్రజలను నమ్మించారు తరువాత ప్రజారాజ్యం పార్టీని పెట్టిన చిరంజీవిని సైతం అలాగే డ్యామేజ్ చేసి పరువు తీశారు నేడు గీతాంజలి అనే మహిళను ఘోరంగా ట్రోల్ చేసి హింసించి చంపేసి ఆ తరువాత కూడా ఆమె వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ పోస్టులు పెడుతున్నారు చావుకూడు చంద్రబాబుకు రుచించినట్లుగా ఇంకెవ్వరికీ అచ్చిరాదేమో